టైం ఎంత అవుతుంది నాన్న? ఆ? ఎప్పుడు నిద్రపోతావు ఇంకా? ఆ? ఇప్పుడు ముచ్చట్లు పెడుతున్నావు. ఆ? ఏం సంగతి? ఏం సంగతి? జో చేయి, జో చేయి, జో చేయి, జో చేయి నాన్న. 12 అవుతుంది టైము. ఆ? ఇప్పుడు ఆటలు పెడుతున్నావు, ముచ్చట్లు పెడుతున్నావు. ఏం సంగతి? ఏంది? ఏంది నాన్న ఇట్లా చేస్తే ఎట్లా నాన్న? జో చేయాలి కదా, చిన్నపిల్లలు తొందరగా జో చేయాలి. పండుకో, పండుకో, జో చేయి. జో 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 జో. ఎప్పుడు జో చేస్తావు నువ్వు? ఎప్పుడు జో చేస్తావు? ఆ, ఆ, ఆ. జో చేయ అంటే ముచ్చట్లు చెప్తున్నావు. ఆ? జో చెయ్యి. ఓ ఓ ఓ ఓ. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో గాయత్రి, కళ్ళు మూసుకో నాన్న, కళ్ళు మూసుకోవే. ఆ, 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 ఆ. అయ్యా అయ్యా, ఏమైతుంది నాన్న నీకు? ఉమ్, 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 ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, ఏంది ఏంది? జో చేయి నాన్న, జో చేయి నాన్న, జో చేయి నాన్న, జో చేయి గాయత్రి. మళ్ళా పొద్దున్న ఏదో పని ఉన్నట్టు పొద్దున్నే లేస్తావు. ఉమ్, ఉమ్. ఊ, ఊ. గాయత్రి, నాని, బూ బూ.
Bye, good night, good night Gayatri. Good night చెప్పు నాన్న. Good night.